హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదు. అందరూ కూడా ప్లీజ్ వీడియోని లైక్ చేసేసేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Welcome to Bindu vlogs. And video అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే హృతిక మా సిస్టర్ వాళ్ళ డాటర్ది birthday. సో అందుకని చెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయి వెళ్తూ ఉన్నామండి. And October eleventh Hruthika birthday. చాలా రోజుల తర్వాత నేనైతే వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. దివాళీ ఇవంతా ఉంది కదా, సో అందుకని ఇంకా మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాం హృతిక వాళ్ళ ఇంటికి. అండ్ మా నాన్న మా అమ్మ రేణిగుంట నుంచి కార్ అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా అక్కడి నుంచి మేమైతే స్టార్ట్ అయిపోయి వీళ్ళింటికి అయితే వచ్చేసాం. అప్పటికే హృతిక వాళ్ళ ఇంట్లో ఇలా డెకరేషన్ అయితే చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నారండి. వాళ్ళు ఇంకొక పని మీద వెళ్ళున్నారు. సో హడావిడిగా అలా ఇలా అయితే డెకరేషన్ అయితే చేసేసారు. అండ్ హృతిక డ్రెస్ చూసారా, వాళ్ళ అమ్మ అది అడిగిందని చెప్పి వన్ ఇయర్ ఇంకా పెద్ద డ్రెస్నే తీసేసుకునింది. చాలా బాగుంది కలర్ అయితే, కాకపోతే దాని సైజ్ అయింటే బాగుండేది, కొంచెం లూజ్ అనిపించింది. అండ్ హృతిక చాలా బొద్దుగా బాగుండేది, ఈ మధ్య ఎందుకో తెలియదు కానీ చాలా సన్నగా అయిపోతుంది. ఎక్కువ ఇలాంటి యాక్షన్స్ అండి, అంటే ఆడడము, నోటితో నాలాగా ఎక్కువ వాగడము, ఇవి చేస్తా ఎనర్జీ మొత్తం లాస్ అయిపోతా ఉందో ఏమో మరి. అండ్ ఇక్కడ సుసుగాడు చూసాడా, ఫ్రెష్ గుండు, ఇంకా అప్పుడే నిద్ర లేచి అందరినీ అలా చూస్తూ ఉన్నాడు. అండ్ ఈలోపు కేక్ అయితే తీసుకొని వచ్చేసారు. యాక్చువల్గా వాళ్ళు బెంగళూరులో birthday చేసుకోవాలి అనుకున్నారు, కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా తిరుపతికి రావాల్సి వచ్చింది. ఇంకా అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని రాసిందో ఏమో, అక్కడ ఎఫ్బీ కేక్స్లో ఆర్డర్ ఇచ్చారంట. సో సేమ్ కేకే ఇక్కడ తీసుకొని వచ్చారు. అది అడిగిందంట సేమ్ ఇలాంటి కేకే కావాలని. అండ్ అక్కడ టూ టెడ్డీస్ లాగా కూర్చొని ఉన్నాయి కదా, ఒకటి సుశాంత్ ఒకటి అదంట. అండ్ నిచ్చెన ఎక్కి పైకెక్కి వెళ్ళి కూర్చున్నట్టు కేక్ అయితే చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ డిజైన్, ఈ కలర్ ఇంకా బాగుంది. హృతిక మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకోవాలి కదరా అంటే, లేదు నాకు డ్రెస్ ఇది నచ్చింది, కేక్ అది నచ్చింది అంటా అనింది అది. అండ్ ఇంకా హృతిక వాళ్ళ అత్త వాళ్ళ పిల్లలు వాళ్ళిద్దరూ, అండ్ అలాగే మోక్ష అండ్ హృతిక వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న పిల్లలు అందరూ కూడా వచ్చేసారు. ఇంకా birthday అంటే చిన్నపిల్లలకి చిన్నపిల్లలు ఉంటే చాలు కదా, పెద్దవాళ్ళు ఉన్నా లేకపోయినా కూడా. అండ్ హృతిక వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంట్లో ఈసారి birthday చేసుకోవాలి అని రాసి పెట్టిందో ఏమో తెలీదు. సో హృతిక అయితే అట్ లాస్ట్ ఎలాగో మేము వెళ్ళాల్సి వస్తుందో ఏమో అబ్బా అనుకుంటూ ఉన్నాం బెంగళూరుకి. అండ్ వీళ్ళే వచ్చేసారు. అండ్ హృతిక డ్రెస్ చూసారా, ఇలా ఫుల్గా ఉండాలంట ఫ్లేర్, అందుకని చెప్పి దానికి నచ్చిందంట.
అండ్ ఎందుకో మరి ఈసారి ఇది పీచ్ కలర్ తీసుకునింది. ఇది పీచ్ గ్రీనో మరి ఏ కలరో తెలియదు కానీ ఓకే కలర్ బాగుంది, కానీ దానికి కొంచెం లూజ్ అనిపించింది. అండ్ ఫోటోలకి ఫోజులు ఇస్తుందండి, మామూలుగా ఇవ్వదు. అండ్ నేనైతే ఇలా సింపుల్గా వెళ్ళిపోయాను. అండ్ స్నేహకి మోక్షకి క్రీమ్ కలర్ డ్రెస్ అయితే వేసేసుకున్నారు, ఈయన కూడా వైట్ వేసుకున్నారు. వీళ్ళంతా మ్యాచింగ్, వీళ్ళకి ఆపోజిట్గా నేను బ్లాక్ వేసేసుకొని వెళ్ళిపోయాను. అండ్ ఇలా కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. అండ్ అందరూ కూడా ఇటు సైడ్ అయితే నిల్చొని ఉన్నారు. సో కొంతమందిని మాత్రమే వీడియో తీస్తూ ఉన్నాను, అందరూ అయితే వీడియోకి రాలేదండి, కొంతమంది బయట లోపల అలా ఉన్నారు. అండ్ కేక్ అయితే కట్ చేసే టైం అయితే వచ్చేసింది. అండ్ దానికి కేక్ కట్ చేసే లోపే ఆ హార్ట్ షేప్స్ ఎవరికైనా ఇచ్చేస్తారో ఏమో, టెడ్డీస్ ఎవరికైనా ఇచ్చేస్తారో ఏమో అని ఆ టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళమ్మ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటా ఉంటే ఆ లోపే అది ఎక్కడ ఏమి ఇచ్చేస్తారో, ఇది నాకే కావాలి, ఇది నాకే కావాలి అనేసి స్టార్ట్ చేసేసింది. అంతే కదా చిన్నపిల్లలు. హృతికాకి స్నేహకి జస్ట్ ఒక ఫార్టీ డేస్ అంతేనండి. సో ఇద్దరికి difference forty days. First October eleventh Hruthika పుట్టింది and November twenty third Sneha పుట్టింది. సో ఫార్టీ డేస్. కాకపోతే స్నేహ చాలా చిన్నగా కనిపిస్తుంది, ఇదేమో పెద్దగా కనిపిస్తుంది హైట్ వల్ల. అండ్ ఇక్కడ స్నేహ అయితే సన్నగా కూడా ఉంటుంది కాబట్టి అలా డిఫరెంట్గా, అంటే హృతిక కొంచెం పెద్దగా కనిపిస్తుంది, వన్ ఇయర్ ముందు ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ వాళ్ళ నాన్న చూసారా కూతుర్ని ఎన్ని డిఫరెంట్ పోజెస్లో ఫొటోస్ తీస్తూ ఉన్నారు. అంతే కదా, కూతురు అంటే నాన్నకి చాలా ఇష్టం ఉంటుంది కదా. అండ్ ఇక్కడ బుడ్డి పాప అయితే వచ్చిందండి. అది చూసారా చిన్ని ముక్క కేక్ పెడితే ఎంత బాగా తింటా ఉందో. హృతిక వాళ్ళ నైబర్స్ వాళ్ళు వాళ్ళంతా కూడా ఎంత బాగా చిట్టి చిట్టి పిలకలు వేసుకొని చిట్టి చిట్టి చేతులతో కేక్ పట్టుకొని తింటా అంటే చాలా మంచిగా అనిపించింది. చూసారా అసలు ఎంత భయమే లేకుండా అది ఒక్కటే ఉండి ఎంత బాగా తింటా ఉందో. స్నేహ అయితే ఇప్పటికి కూడా నేను లేకపోతే వెళ్ళదండి. అండ్ ఇక్కడ శారీ వేసుకొని కనిపించారు కదా హృతిక వాళ్ళ నానమ్మ. చాలా వరకు నేను గుండు వ్లాగ్స్లో షేర్ చేసినట్టే ఉన్నాను. అండ్ ఇంకా దానికి అస్సలు అర్థం కావట్లేదు నెక్స్ట్ ఎవరికి ఇవ్వాలి, మనీ ఇస్తే వాళ్ళు మనీ ఎవరికి ఇవ్వాలి అని అర్థం కాలేదు దానికి. అండ్ నెక్స్ట్ అయితే అందరం వెళ్ళి ఇంకా ఒక్కొక్క పీస్ కేక్ అయితే కట్ చేసి దానికి తినిపిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళ తాతయ్య వాళ్ళ తాతయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉన్నారు. కొంతమంది కాళ్ళకి నమస్కారం చేసుకో హృతిక అంటే కొందరికి నమస్కారం చేస్తోంది కానీ అందరికీ అయితే చెయ్యట్లేదండి, అది తెలియదు కదా, ఇంకా చిన్న పాప కదా. అండ్ కేక్ అయితే కొంచెం మంచిగా జూమ్ చేసి చూపిస్తూ ఉన్నాను చూడండి, చాలా బాగుంది కదా. అండ్ ఆ టెడ్డీస్ కూడా ఒకటి పర్పుల్ కలర్, ఒకటి పింక్, డార్క్ పింక్ కలర్, చాలా బాగుంది. అండ్ ఇది ఏం టీమో నాకైతే తెలియదు కానీ కేక్ అయితే బాగుంది. అండ్ అలాగే చిన్ని చిన్ని ఫ్లవర్స్ అండ్ అలాగే చిన్ని చిన్ని హార్ట్ షేప్స్ అది కూడా ఉంది.
అండ్ హృతికాకైతే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి సిక్స్త్ ఇయర్లోకి అడుగు పెట్టిందనమాట. సో నిన్న పుట్టినట్టు అలా అనిపిస్తూ ఉంటుంది పిల్లలు, కానీ చాలా ఫాస్ట్గా వాళ్ళు ఎదిగిపోతారు. వాళ్ళతో కలిపి మనంని కూడా ఏజ్ అయిపోయేలాగా చేసేస్తారు కదా, అంతే కదండి. అండ్ ఎస్పెషల్లీ అమ్మాయిలైతే ఇంకా చాలా ఫాస్ట్గా ఎదిగిపోయినట్లు కనిపిస్తారండి. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే సుశాంత్ birthday కూడా ఉంది. సో కమింగ్ వ్లాగ్స్లో వాడి birthday కూడా షేర్ చేసుకోవాలి. ఇంకా అందరి బర్త్డేస్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. నాదుంది, మా సిస్టర్ది, ఇలా అందరివి అయితే స్టార్ట్ అయిపోతాయి. అండ్ మా హస్బెండ్ది మోక్షాది మాత్రం మేలో, అండ్ హృతిక వాళ్ళ నాన్నది వాళ్ళదంతా కూడా అటు సైడ్ మంత్స్లోనే ఉంటుంది. వీళ్ళది మాత్రమే అంటే హృతిక, సుశాంత్, స్నేహ, మా నాన్న, మా సిస్టర్, నాది, మా అమ్మది అంతా కూడా కంటిన్యూగా ఇంకా బర్త్డేస్ బర్త్డేస్ వస్తూనే ఉంటాయి. పాపం హృతిక వచ్చి స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవాలి అనుకునింది birthday. ఎవరికైనా ఉంటుంది కదా స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి అనేసి అలా ఉంటుంది కదా. బట్ దాని birthdayకి I think Sunday ఏమో వచ్చిందండి. సో దానికి ఇంకా కుదరలేదు. ఓకే నెక్స్ట్ రోజు అలా వెళ్ళి ఇంకా స్కూల్లో, సారీ సాటర్డే వచ్చింది. ఇంకా సాటర్డే కూడా వాళ్ళకి స్కూల్స్ అయితే ఉండదు కదా. అండ్ అలాగే ఇక్కడికి కూడా వచ్చేసింది. ఇంకా మండే స్కూల్కి వెళ్ళి అందరికీ చాక్లెట్స్ ఇచ్చి birthday ఆ రోజు సెలబ్రేట్ చేసుకోవాలి అనేసి అయితే దానికి ప్లానింగ్ ముందు నుంచే ప్లాన్ చేసుకొని ఉండింది. అదేంటో తెలియదు కానీ ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే ముందు పేరెంట్స్ చెప్పేదాకా birthday ఏ రోజు అని తెలిసేది కాదు. కానీ ఇప్పుడు పిల్లలు ఏ వీక్లో వచ్చేస్తుంది వాళ్ళది, ఎప్పుడు వాళ్ళ birthday అని కూడా చెప్పేస్తున్నారండి. అంత ఫాస్ట్గా ఉన్నారు ఇప్పుడు జనరేషన్ పిల్లలు. అండ్ ఇది చూసారా ఎన్ని డిఫరెంట్ పోజెస్ అయితే ఇస్తా ఉందో. వామ్మో అసలు హృతిక మామూలుగా చేయదండి. ఫొటోస్ వీడియోస్ భలే ఇంట్రెస్ట్ దానికి. చాలా పోజెస్ ఇచ్చి మంచిగా ఫోటో తీసుకుంటుంది. అండ్ ఇక్కడ ఎల్లో షర్ట్ వేసుకో ఉండేది హృతిక వాళ్ళ తాతయ్య అండ్ హృతిక వాళ్ళ నాన్న, అందరికీ తెలిసిందే కదా. సో ఇక్కడ ఇంకా birthday స్టార్ట్ అయిపోయింది. సో హృతికాకి ఇంకా క్యాండిల్ వెలిగించేసి దాని birthdaycake అయితే కట్ చేసేస్తూ ఉన్నారు. అసలు అది ఎవరి గురించి చూస్తోందో, ఎంత ఆశ్చర్యంగా చూస్తోందో కదా, అస్సలు అర్థం కావట్లేదు. ఏం ఏం చేస్తున్నారు అని చూస్తోందో మరి ఏమో తెలియదు. కానీ దాని ఎక్స్ప్రెషన్స్ ఇక్కడ నేను వీడియోలో చూస్తున్నాను, డైరెక్ట్గా అయితే ఇంత గమనించలేదు. మరి ఎందుకు ఎవరి గురించి ఆలోచిస్తుందో ఏంటో మరి. అండ్ బయట ఉన్న వాళ్ళమంతా కూడా వచ్చేసాము. లోపలికి వచ్చి ఇంకా కేక్ కటింగ్ కదా. నేనైతే ఉలిక్కి పడ్డానండి. సడన్గా వచ్చింది, అప్పటిదాకా అస్సలు వెలగనే లేదు అది. సడన్గా వెలిగింది, ఉలిక్కి పడినా ఒక్కసారిగా. అండ్ హృతిక దాన్ని ఆపాలని చూస్తుంది, దానికి తెలియదు కదా.
అండ్ అదైతే ఆరిపోయింది. బట్ మేమైతే దాన్ని కొంచెం దూరంలోనే పెట్టాము. కేక్ మీద అంతా పడితే మళ్ళీ పిల్లలు తింటారు, మనం తిన్నా కూడా అది డేంజరే కదా. సో దూరంగానే పెట్టాము అదంతా కూడా. అండ్ ఇప్పుడైతే కేక్ కటింగ్ స్టార్ట్ అయింది. హృతికాకి కేక్ కట్ చేసే అంతసేపు కూడా ఆ కేక్ పైన ఉన్న టెడ్డీస్, ఆ హార్ట్ సింబల్ మీదే టెన్షన్ అండి. ఎవరు దాన్ని కట్ చేసేస్తారో, ఎవరు దాన్ని తినేస్తారో, ఈ టెన్షన్ ఎక్కువైపోయింది దానికి. అండ్ ఒకరం ఒకరం అయితే వచ్చి కేక్ తినిపించేసి దానికి ఆశీర్వదిస్తూ ఉన్నాము. పిల్లలకి కేక్ కట్ చేయడం, ఇలా అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం అదొక memories లాగా ఉండిపోతుంది కదండి. పిల్లలకి చాలా ఇష్టం కదా. తర్వాత కొంచెం పెద్దయ్యాక ప్రతిసారి ఇలా అయితే సెలబ్రేట్ చేసుకోలేము. చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, కానీ ప్రతిసారి అయితే చేసుకోలేం కదా. సో ఇలాంటివన్నీ కూడా చిన్నప్పుడే ఇవన్నీ కూడా మనం చేసేసుకోవాలి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కొన్ని ఇలాంటి memories అయితే మన లైఫ్లో ఉండాలి. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా బయట నుంచి వచ్చిన వాళ్ళు, పక్కన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కేక్ కట్ చేసి తినిపించిన తర్వాత మనం వెళ్దాంలే, మనం ఎట్లా ఉంటాం కదా కాసేపు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ హృతిక చూసారా, బొమ్మలాగా అలానే నిల్చొనుంది. ఎంతసేపు అయినా సరే అలానే ఫోజిస్తూ నిల్చుకుంటుందండి. చాలాసేపు ఉన్నా కూడా ఉండిపోతుంది అది. కానీ వన్స్ అల్లరి చేయడం స్టార్ట్ చేసిందంటే మాత్రం అస్సలు దాన్ని పట్టలేము. కాకపోతే కొంచెం భయం ఉంది, వాళ్ళ నాన్నకు భలే భయపడుతుంది. ఇంకా నా దగ్గర అయితే అస్సలు భయమే లేదండి. నన్ను ఎక్కిరించడము, నన్ను తిట్టడము, ఆట పట్టించడము, ఇలా కామెడీగా ఉంటాం మేమిద్దరం కూడా. అంత పెద్దమ్మ కూతురు అన్న అట్లా ఏమి ఉండమన్నమాట. సో చాలా జోవియల్గా ఉంటుంది. ఇంకా ఎవరి దగ్గర ఉంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ నా దగ్గర అయితే అలానే ఉంటుంది. ఏం మాట్లాడినా కూడా నాతో కూడా అలానే మాట్లాడుతూ ఉంటుంది. నేను కూడా ఏమన్ను, చిన్న పిల్ల కదా. సో నాకు అలా ఉండే పిల్లలంటేనే చాలా ఇష్టము. అండ్ హృతిక సుశాంత్ కన్నా కూడా నాకు హృతిక అంటే చాలా ఇష్టం. అది ఎందుకో తెలియదు కానీ సుసుగాడంటే కూడా ఇదే బాగా ఇష్టము. వాడు ఇంకా కొంచెం చిన్నోడే కదా, సో అందుకని మేబీ వాడు ఇంకొక టూ త్రీ ఇయర్స్ తర్వాత పెద్ద ఈ వీడియో చూసి పెద్దమ్మ నీకు నాకన్నా హృతికానే కదా ఇష్టం అంటాడో ఏమో మరి చూడాలి. అప్పటిదాకా నేను యూట్యూబ్ జర్నీ ఇలానే కంటిన్యూ చేస్తానో లేదో చెప్పలేం కదా, ఫ్యూచర్ ఎలా ఉంటుందో. సో ఇక్కడైతే ఇక్కడ చూసారా, షేరింగ్ స్టార్ట్ చేసేసారండి. ఆ హార్ట్ షేప్స్ అన్నీ ఎప్పుడెప్పుడు కట్ చేసేస్తారా, ఎప్పుడెప్పుడు పనిచేసుకుందామా అని వెయిట్ చేసి లాస్ట్కి అయితే అందరూ పంచేసుకున్నారు. అండ్ ఇక్కడ కేక్ కూడా కట్ చేసుకొని తింటూ ఉన్నారు. స్నేహ అప్పటిదాకా నా సంకలోనే ఉన్నిందండి, అస్సలు దిగదు. ఇలా జనాల్ని చూసిందంటే అస్సలు దిగదు. ఇంకా ఇంకా కేక్ అంతా తినిన తర్వాత ఇంకా నైట్ అయితే వీళ్ళు ఇక్కడే ఇడ్లీస్ అండ్ అలాగే వడ, సాంబార్, చట్నీ అంతా ఉన్నిందనమాట. సో ఇక్కడే ఇంకా తినేసి తర్వాత నైట్ ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇలా అయితే హృతిక birthday చాలా బాగా జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా తిరుపతిలోనే జరిగిపోయిందనమాట.
ఇంతేనండి ఈరోజు వీడియో. ఎలా ఉంది? హృతికాకి అందరూ కూడా birthday విషెస్ చెప్పండి. Thanks for watching. Bye bye. Please subscribe.